Hi viewers, seriously మాటలు కూడా రావటం లేదు నాకు. ఎందుకంటే మూడో తరగతి చదువుకునే పసిపాప, ఆ పాపని రేప్ చేసింది ఆరవ తరగతి చదువుకునే పిల్లముండా కొడుకులు. అసలు ఏంటండి ఇది? ఆంధ్రప్రదేశ్ అసలు ఏం జరుగుతుందండి? స్మార్ట్ ఫోన్ల వల్ల, లేదన్నప్పుడు లేనిపోని మాదక ద్రవ్యాల. జగన్ ఉన్నప్పుడు ఏరులే పారింది మాదక ద్రవ్యాలు, చిన్న పెద్ద తేడా లేకుండా అలవాటు పడ్డారన్నారు. చంద్రబాబు నాయుడు వచ్చారు కదా, కంట్రోల్ చేస్తున్నారంటే నెల రోజులు కూడా అవ్వలేదు, బట్ కంట్రోల్ చేస్తున్నారు అంటున్నారు. ఇప్పుడు ఆరో తరగతి పిల్లలు మాదక ద్రవ్యాలకు అలవాటు పడ్డారంటే నేనైతే అనుకోవట్లే. అంటే దాని అర్థం ఏంటి? స్మార్ట్ ఫోన్లో బూత్ చిత్రాలు చూస్తూ ఉండాలి, నీలి చిత్రాలు. దానివల్ల ఇదిగో ఈ రకంగా నంద్యాల జిల్లా నందికొట్కూరు నియోజకవర్గం పగిడ్యాల మండలం ఎల్లాల మచ్చుమర్రి ప్రాంతాలు. అక్కడ ఆ పిల్ల పేరు వాసంతని అంటున్నారు. సరే, చిన్నపిల్ల కాబట్టి మన పేర్లు అవన్నీ వద్దు. మొన్న ఆదివారం రోజు ఆ పిల్ల కనిపించలే. వాళ్ళ అమ్మ కంప్లైంట్ ఇచ్చింది పోలీసులకి, వాళ్ళు పట్టించుకోవాలి. మేము గతంలో కూడా చెప్పా, ఈ పోలీసులు అనేవాళ్ళు పేదవాళ్ళు వెళ్ళి కంప్లైంట్ ఇస్తే ఒకలాగుంటారు, డబ్బున్న వాళ్ళు కంప్లైంట్ ఇస్తే ఒకలాగుంటారు, పొలిటీషియన్స్ ఇన్వాల్వ్ అయితే ఒకలాగుంటారు అని. ఇది ఇక్కడ కూడా ఫస్ట్ కంప్లైంట్ ఇస్తే అంతకు రెస్పాండ్ కాలేదట, మిస్సింగ్ అని చెప్పేసి అనుకున్నారు. దొరికిందని చెప్పడం సమ్ దోలాడు రెండు కూడా మనకు తెలియదు. నంద్యాల ఎంపీ ఎవరు? బైరెడ్డి శబరి, ఆమె దాకా వెళ్ళింది ఇష్యూ. ఆమె ఇక పోలీసు పై అధికారులు చేసేసరికి ఇంకా వాళ్ళు సీరియస్ అవ్వడంతో మిస్సింగ్ కేసు నమోదు చేశారు. ఈరోజు గురువారం. అసలు ఎక్కడి అమ్మాయి ఎక్కడి అమ్మాయి అనుకుంటా ఉంటే కుక్కలు పెట్టి వాటి పెట్టి మొత్తం గాలించారు. చివరికి ఈ హంద్రీనీవా సుజల స్రవంతి ఎత్తిపోతల పథకం ఏదైతే ఉందో, కృష్ణాది బ్యాక్ వాటర్ అన్నట్టు అప్రోచ్ కాలువ ఏదైతే ఉందో ఆ సరిహద్దు దగ్గర ఆ కుక్కలు ఏవైతే పోలీస్ జాగిలాలు అక్కడ ఆగి ఇక్కడ దాకా వచ్చింది, అసలు ఏంట్రా అని చెప్పేసి అనుకుంటూ విచారణ చేశారు. ఆదివారం రోజు ఆ పాపని నలుగురు అబ్బాయిలు కలిపి తీసుకెళ్లారు. అందులో ఇద్దరు ఆరో తరగతి చదువుకున్న వాళ్ళు, ఇద్దరు ఏడో తరగతి చదువుకునేవాళ్ళు. ఇందులో ఏడో తరగతి చదువుకున్నాడు ఉన్నాడే, వాడు వచ్చి ఏం చేయాల ఒకడు. బట్ ఏడో తరగతి చదువుకున్న ఒకడు, ఆరో చదువుకున్న ఇద్దరు, ముగ్గురు. ఆరో చదువుకునే ఇద్దరు, ఏడో తరగతి చదువుకునే ఒకడు, ముగ్గురు. ఇంకోటి సైలెంట్ అయినవాడు. ఈ ముగ్గురు మాత్రం ఆ పసిపాపని అత్యాచారం చేశారండి, రేప్ చేశారు. పసిపాప ఏం తెలుసండి పాపం. ఈ రాక్షస పిల్ల నా కొడుకులు మరి ఏం చేశారు ఏందో కానీ పాపం ఆ పిల్ల చనిపోయింది.
చనిపోయిందో స్పృహ కోల్పోయిందో వీళ్ళకి అసలు ఏం తెలుసు? అన్కాన్షియస్లోకి వెళ్ళింది కదా, వీళ్ళు చనిపోయింది అనుకుని ఆ పాపని ఆ పక్కన ఉన్నటువంటి కాలువలోకి విసిరేశారు. అది లోతు ముప్పై అడుగులు లోతు, అది అటు వెడల్పు ఎక్కువ, ఆల్మోస్ట్ నది అనుకోవచ్చు. ఇంకా ఆడి నుంచి వచ్చేసారు. ఇంకా బట్ విచారణ చేస్తున్నప్పుడు వీళ్ళు తీసుకురారని చెప్పి తేలింది. పట్టుకొని విచారిస్తే మొత్తం మేము నలుగురు, కానీ వాడు ఏం చేయలేదు, మేము ముగ్గురమే చేసామని చెప్పేసి వాళ్ళు ఒప్పుకున్నారు. ఎక్కడ పడేస్తారు ఏంటంటే ఇదిగో పలానా చోట పడేశారు. వెతుకుతూ ఉన్నారు, ఇంకా ఆ పిల్ల దొరకలా. చెప్తుంటే నేను ఎలా ఉందండి, మేబీ ఈ వీడియో సమయానికి పాప ఏమైనా దొరికిద్దాం మరి, డెడ్ బాడీ అన్న. ఎంత ఘోరం అండి అసలు, నాకు ఇంకా అసలు ఏం మాట్లాడ కూడా అర్థం కావట్లా. ఇంత ఘోరంగానా? నెలల వయసున్న పసిపిల్లలని రాక్షసులు కామాంధులు వాళ్ళు రేపులు చేస్తున్నారంటే నా కొడుకులకు వయసు మీద పడింది, అండ్ దానికి తోడు ఇంకా మాదక ద్రవ్యాలు, బ్లూ ఫిల్మ్ చూసి అలా చస్తున్నారా, కర్రపళ్ళకు చీరకట్టం వదలట్లేదు, ముసలామా కుర్రామని కూడా చూడట్లేదురా అనుకున్నాం. వీళ్ళు పిల్లలు కదండి, ఆరో తరగతి వాళ్ళే అండి. అసలు వీళ్ళేందండి అసలు ఇది? వీళ్ళంతా కూడా మళ్ళీ చదువుకునేది ఒకే స్కూల్, ఆ మచ్చుమర్రిలో ఒకే స్కూల్ అంట మొత్తం చదువుకునేది. ఎందుకు చెప్పలేకపోతున్నానండి. దయచేసి మీ పిల్లలు ఏం చేస్తున్నారు, ఫోన్లతో ఆడుకుంటున్నారా, అసలు ఏం చేస్తున్నారు? ముందు ఫోన్లు ఇవ్వకండి పిల్లలకి అసలు. అండ్ మీ పిల్లల ఫ్రెండ్స్ ఎలాంటి వాళ్ళు ఏంటి, అసలు బయట ఏం చేస్తున్నారండి, దయచేసి గమనిస్తూ ఉండండి.